ఉద్యోగాన్నే సేవాభావంతో చేయడం ఎలాగో చూపిస్తున్న విద్యాశాఖాధికారి. బీహార్ విద్యాశాఖాధికారి డాక్టర్ మంజుకుమారి తన పరిధిలోని రోహ్తాస్ జిల్లాలో ప్రతి సాయంత్రం పర్యటిస్తూ ఆర్థికంగా వెనుకబడిన నేపథ్యాల నుండి వచ్చిన పిల్లలను ప్రోత్సహిస్తుంటారు. వారిని విద్యావంతులను చేయడానికి అంకితభావంతో పనిచేస్తున్నారు. పిల్లలకు పుస్తకాలు, స్కూల్ బ్యాగులు, యూనిఫామ్లు, స్టడీ మెటీరియల్స్ను పంపిణీ చేయడం మాత్రమే కాకుండా పిల్లలతో మాట్లాడుతూ వారిని ప్రోత్సహిస్తారు. ప్రాథమిక విద్యా వనరులు లేని ఈ విద్యార్థులకు అవసరమైనవి సమకూర్చడానికి తన జీతం నుంచి ప్రతి నెలా కొంత మొత్తాన్ని ఖర్చు చేస్తుండడం చెప్పుకోదగ్గ విషయం. మనం చేసే పనిని నిబద్ధతతో చేయడం కూడా సేవే అని నమ్మే మంజు ఇది తన బాధ్యత అని, విధులు నిర్వహించడానికి సమయం, డబ్బు అడ్డు కాకూడదని నమ్ముతానని చెబుతారు. అక్కడి పిల్లలతో ప్రతిరోజూ కలిసి మాట్లాడుతుండడం ద్వారా వారి భయాలు, ఇబ్బందులు తెలుసుకుంటున్నారు మంజు. ఆవిడ చూపిస్తున్న అభిమానం ఎందరో పిల్లల్లో ఆత్మవిశ్వాసాన్ని కలిగిస్తూ భవిష్యత్ పట్ల నమ్మకంతో ముందుకు వెళ్లేలా చేస్తోంది. ప్రతి ఊరికి ఇలాంటి ఒక అధికారి ఉంటే పేదల స్వప్నాలు సాకారమవుతాయంటున్నారు అక్కడి ప్రజలు.